విమానాల్లో ప్రయాణం చేసేటప్పుడు చెప్పే జాగ్రత్తలు పల్లెవెలుగు బస్సుల్లో వినూత్నంగా చెప్పి ఆకట్టుకుంటోంది ఓ ఆర్టీసీ కండక్టర్. జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల డిపోకు చెందిన అనిత అనే ఓ మహిళా కండక్టర్ పల్లెవెలుగు బస్సుల్లో ప్రయాణించే ప్రయాణికులకు జాగ్రత్తలు చెప్పి ఆర్టీసీ బస్సులో ప్రయాణం సురక్షితం, సుగమం అని, ప్రయాణికుల రక్షణే ఆర్టీసీ బాధ్యత అంటూ వినూత్నంగా ప్రచారం చేస్తున్నారు. తాండూరులో జరిగిన ఆర్టీసీ బస్సులో ముగ్గురు అక్కాచెల్లెలు చనిపోయినప్పుడు ఆర్టీసీ యాజమాన్యం వెంటనే ఆదుకుందని కండక్టర్ అనిత తెలిపారు. ఆర్టీసీ ఎండీ నాగిరెడ్డి ఆదేశాల మేరకు కండక్టర్ ప్రచారం నిర్వహించారని కంట్రోలర్ వెంకటి తెలిపారు.
తీసుకో. ఇది తీసుకో. యాడికి అవుతేనా పాయింట్ మీద పెట్టి తీయంగా పట్టవా పైసలు ఇవ్వండి, 40 రూపాయలు. మీరు ఎక్కడికమ్మా?
రైట్ రైట్, బాగా సార్. ఏడు వేల సార్.
తొందరగా స్టార్ట్ చేయాలా? అందరికీ నమస్కారం. నా పేరు అనిత. నేను ఈ బస్ కండక్టర్ని. ఈ రోజు ఈ బస్సు గద్వాల నుంచి ఐజాక్ సమయం 3:50 బయలుదేరుతున్నాము. ఈ ప్రయాణ సమయం అన్నది 55 నిమిషాలు పడుతుంది మనం ఐజాక్ చేరుకోవడానికి. అయితే మొన్న జరిగిన కర్నూలు ఇన్సిడెంట్ మీ అందరికీ తెలిసిందని అనుకుంటున్నా. చాలా మంది కాలిపోయి చనిపోయారు కదా కర్నూలు దగ్గరలో, మీ అందరికి తెలిసిందని అనుకుంటున్నా. అది ప్రైవేట్ ట్రావెల్ బస్ అన్నమాట. అలాగే ముగ్గురు అక్కా చెల్లెలు చనిపోయినారు కదా చేవెళ్ళ దగ్గర తాండూరు డిపోకి చెందిన బస్సు యాక్సిడెంట్ కి గురి కావడం జరిగింది. అయితే ఈ రెండింటికి మధ్యన వ్యత్యాసం ఏంటి అంటే, అది ఆర్టీసీ బస్సు ముగ్గురు అక్క చెల్లెలు చనిపోయినది ఆర్టీసీ బస్సు, అలాగే కాలిపోయి చనిపోయినది మాత్రం ప్రైవేట్ ట్రావెల్ అన్నమాట. మరి ఈ రెండింటి మధ్యన వ్యత్యాసము మన ఆర్టీసీ.